అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఏడడుగుల పయనం సీజన్ టూ ఎనభై రెండవ భాగం. రచయిత కన్నమ్మ గారు. ఒకరి తర్వాత ఒకరికి పాలిచ్చేసరికి నలుగురు పడుకుంటారు. నిద్రలో కూడా వేలు వదలకుండా అలానే పడుకున్న పాపని చూసుకొని నీ ప్రేమకు అప్పుడే పోటీ వచ్చేసింది బేబీ అని దివితో అంటాడు ధీరజ్. నా కూతురు నా ప్రేమకు పోటీ ఏంటి బావా, తను మన ప్రేమకి రూపం అని మెల్లిగా పిల్లలకి జో కొడుతూ అంటుంది. ధీరజ్ అవును అని చిన్నగా నవ్వుతూ చెబుతాడు. మధు, మను, అనిరుద్ ఇంకా అజిత అందరూ కూడా దివి వాళ్ళని చూడ్డానికి వెళ్తారు. నలుగురికి నలుగురు పాపల్ని ఎత్తుకుంటామని కాసేపు గొడవపడి ఒక్కొక్కళ్ళు కొంచెం కొంచెం టైంకి ఎత్తుకుంటారు. మధు పాప అచ్చం ధీరజ్లా ఉంది అని పాపని ఎత్తుకొని అంటాడు. అవును మధు గారు, నాకైతే భలే నచ్చేసిందని హ్యాపీగా ఫీల్ అవుతూ అంటుంది. మధు మెల్లిగా ఆమెకు మాత్రం వినిపించేలా నువ్వు నా హెల్ప్ తీసుకుంటే నీకు ఇంకా అందమైన పాపని ఇస్తానని నవ్వుతూ చెప్తాడు. మను అతను అలా మాట్లాడుతుంటే మూడేళ్ల వరకు వద్దన్నారు కదా, అలా మాట్లాడితే మూతి మీద వాత పెడతాను, మూడేళ్ల వరకు మీకు పెళ్లి కాలేదనుకొని మడి కట్టుకొని కూర్చోండని మూతిని ముప్పై వంకర్లు తిప్పుతూ అంటుంది. నేను పిల్లల్ని మాత్రమే వద్దన్నాను మేడం, అది వద్దనలేదు. నీకు పీరియడ్స్ అని ఆగాను కానీ బెడ్ విరిగే పని ఎప్పుడో అయ్యేదని చిలిపిగా నవ్వుతూ అంటాడు మధు. మను అతని చేతిని గిచ్చి సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు, మీ నోరులో నోరు పెట్టడం నా తప్పని అంటుంది. కొంచెం సెన్స్ వాడు మను, నువ్వెక్కడ నోరులో నోరు పెట్టావు? అయినా ఇంతమంది ముందు అలా కిస్ చేస్తావని మాట్లాడుతున్నావేంటి? అసలు మనం ఎక్కడ కిస్ చేసుకున్నాం? ఒకవేళ చేసుకున్నా కూడా ఇలా అందరి ముందు ఎందుకు చేసుకుంటాం? మన రూమ్లో మనం ఇద్దరమే ఉన్నప్పుడు మన ఇద్దరి పెదవులు ఏకమవుతూ ఉంటే ఇద్దరి పెదవుల మధ్య ఏదో యుద్ధం జరుగుతూ ఒకరిపై ఒకరు గెలవడానికి తనువంతా కూడా తడుముతూ పెట్టుకుంటుంటే ఆహా అది కదా కిస్ అంటే అని ఏదో లోకంలో తేలుతూ చెప్పినట్టుగా చెప్తాడు. మను కోపంగా అతని కాళ్ళ మీద అతని కాళ్ళని స్టాంప్ చేస్తుంది. మధు ఆ అని గట్టిగా అరుస్తాడు. ఏమైంది మధు, ఎందుకలా అరిచావు అని అడుగుతాడు విక్రమ్. మధు మను వైపే కోపంగా చూస్తూ పాప కావాలని మను అడుగుతుంటే ఇవ్వనని చెప్పానని కొట్టింది మావయ్య అని అంటాడు మధు. మనుకి అతని మాటలో ద్వంద్వార్థాలు తెలిసి కోపంగా అతని వైపే చూస్తూ ఉంటుంది. మను, ఇంతసేపు నువ్వే కదా ఎత్తుకున్నావు, మధు కాసేపు ఎత్తుకుంటే నీకేమవుతుంది అని అడుగుతుంది చైత్ర. మనుకేం చెప్పాలో తెలియక ఆయన్నే ఎత్తుకొని మమ్మీ నేను పెద్దోడిని ఎత్తుకుంటాను అని చైత్ర దగ్గర ఉన్న బాబుని తీసుకుంటుంది మను. మను లాక్కున్నట్టుగా చేస్తుంటే ఏయ్ జాగ్రత్తగా తీసుకోవే అని అంటుంది హర్ష. అబ్బా అత్తయ్య, నా కొడుకుని ఎలా తీసుకోవాలో నాకు తెలుసులే అని అంటుంది మను. కొడుకా అని అందరూ ఒకేసారి అంటారు. మను బాబుని ఎత్తుకుంటూ ఆ అక్క కొడుకైనప్పుడు నాకు కూడా కొడుకే కదా, అంతే కదా అక్క అని అంటుంది మను. దివి మను వైపు చూస్తూ అంతే మను అని నవ్వుతూ అంటుంది. అందరూ వాళ్ళ మాటలకి నవ్వుతూ ఉంటారు. ఒక సైడ్ ఇలా ఉంటే ఇంకో సైడ్ అజిత ఇంకా అనిరుద్ రెండో బాబుని ఇంకా మూడో బాబుని ఎత్తుకొని ఉంటారు. ఆర్య, ఈ బాబు అన్నయ్యలాగా ఉన్నాడు కదా అని రెండో బాబుని చూస్తూ అంటుంది. అవును, వీడేమో అక్కలా ఉన్నాడని మూడో బాబుని అంటాడు. ఆ వదిన చాలా అదృష్టవంతురాలు ఆర్య, ఒకేసారి నలుగురు పిల్లలు పుట్టారని ప్రేమగా బాబుని తడుముతూ అంటుంది అజిత.
హా అవును, ఇంట్లో ఒక బాబో లేదా పాపో ఉంటేనే సందడిగా ఉంటుంది. అలాంటిది ఇప్పుడు నలుగురు పిల్లలు ఒకే వయసు వాళ్ళు అని అంటాడు. ఇంకా ఆ సందడి అల్లరి వేరే లెవెల్లోకి ఉంటుందని అంటాడు అనిరుద్. అద్దు అక్కకి మధు వదిన కూడా పిల్లలు పుడితే ఇంకా పిల్లంతా పిల్లలతో నిండిపోతుంది కదా అని అంటుంది అజిత. వాళ్ళకే కాదు మనకి పుట్టినా కూడా అంతే కదా అని అంటాడు అనిరుద్. అజిత కాస్త సిగ్గుపడుతూ మనకి ఇంకా పెళ్లి కాలేదు కదా ఆర్య, వాళ్ళకే కదా పెళ్ళయింది, అందుకే నేను వాళ్ళ గురించి చెప్పానని అంటుంది. అనిరుద్ తనని ఏడిపించాలని, చిన్నారి నీకు తెలియదనుకుంటా, పెళ్ళికి ఇంకా పిల్లలకి సంబంధం లేదు, నువ్వు పిల్లలు కావాలి అని ఒక్క మాట చెప్పు, నేను హెల్ప్ చేస్తాను, మనం కూడా ఒక ఇద్దరు ముగ్గురు కందాం అని అంటాడు. అజిత తన కళ్ళను పెద్దవి చేసి చూస్తూ ఆర్య అని ఆశ్చర్యంగా ఇంకా తడబడుతూ పిలిచింది. అనిరుద్ తనని చూసి చిలిపిగా నవ్వుతూ ఏంటి హెల్ప్ చేయనా అని అడుగుతాడు. అజిత సిగ్గుపడుతూ చిరు కోపంగా అతని భుజం మీద చర్చి, మన పెళ్ళయ్యాక బాగా హెల్ప్ చేయొచ్చులే, ముందు పిల్లల్ని చూడు, ఎంత ముద్దుగా నిన్ను నన్ను చూస్తున్నారు అని అంటుంది. నువ్వు కోపం తెచ్చుకుంటున్నావు అని అనుకుంటున్నావు కానీ నీ బుగ్గలు కళ్ళు మాత్రం సిగ్గును దాటేస్తున్నాయి అని నవ్వుతూ అంటాడు. అజిత అతని వైపు చూడలేక తన ఒడిలో ఉన్న బాబు వైపే చూస్తూ మనసైన వాడు అలా మాట్లాడుతుంటే సిగ్గుపడకుండా ఎలా ఉండగలనని బ్లష్ అవుతూ అంటుంది. అనిరుద్ ఆమె సిగ్గును చూసి ముచ్చటగా ఫీల్ అవుతూ నువ్వు ఇలా సిగ్గుపడకే, గ్రీన్ సిగ్నల్ ఇచ్చావు అనుకుని నేను రెచ్చిపోయినా రెచ్చిపోతాను అని అంటాడు అనిరుద్. అంత లేదు సార్, మీకు గ్రీన్ సిగ్నల్ జస్ట్ ముద్దుల వరకే, హద్దులు దాటాలి అంటే నా మెడలో లైసెన్స్ రావాలని అతని వైపు చూస్తూ అంటుంది అజిత. నువ్వు ఇలా మాట్లాడుతుంటే లోలోపల ఏదేదో అవుతోంది నాకు అని అంటాడు. అజిత నవ్వేస్తూ వాటిని పక్కన పెడితే మంచిది, లేకపోతే మనకి పెళ్లి చేయడం పక్కన పెట్టి ఇద్దరికీ సెపరేట్గా కట్ట చేస్తారు పెళ్ళి అని అంటాడు అనిరుద్. నిజమేలే అని మళ్ళీ పిల్లల మీద దృష్టి పెడతారు. పన్నెండు అవుతూ ఉండగా అక్కడికి చేరుకుంటారు అద్విక్ ఇంకా అద్దు. పెద్దవాళ్ళకు కూడా కబురు పెట్టడంతో వాళ్ళు కూడా అక్కడికి చేరుకుంటారు. అద్దు నీకు ఎవరు బాగా అనిపించారని కార్ డ్రైవ్ చేస్తూ అడుగుతాడు అద్విక్. నాకు అందరూ బాగా అనిపించారు బాబా, ముఖ్యంగా అందరిలో పాప మాత్రం అట్రాక్షన్గా ఉంది అని నవ్వుతూ అంది. అవును పాప భలే ముద్దుగా ఉంది, తనని చూస్తుంటే నాకు కూడా కూతురు పుడితే బాగుంటుందని అనిపిస్తుంది, my princess in హ్యాపీగా ఫీల్ అవుతూ అంటాడు అద్విక్. అద్దు సిగ్గుపడుతూ నువ్వు కోరుకున్నావు కదా పుడుతుందిలే బాబా అని అంటుంది. నువ్వు కాస్త నాకు సహకరిస్తే ఖచ్చితంగా పుడుతుందని నవ్వుతూ అంటాడు అద్విక్. అద్దు బ్లష్ అవుతూ బావా అని అంటుంది. అద్విక్ ఆమె తల చిన్నగా నిమిరి నీకు ఓకే అయితే ఇంటికి వెళ్ళగానే ఆ పనిలోనే పడదామని నవ్వుతూ అంటాడు అద్విక్. పో బావా అని విండో నుంచి బయటకు చూస్తూ అంటుంది అద్దు. నువ్వు నిన్న నైట్ అంతా కూడా వద్దు బావా వద్దు బావా అని అంటూనే నాకు దూరం జరగకుండా గట్టిగా పట్టుకున్నావద్దు అని నవ్వుతూ అంటాడు అద్విక్. అద్దు ఆ మాటకి టమాటాలా ఎర్రగా అయిపోయింది. అద్విక్ నవ్వుతూ నువ్వు సిగ్గుపడితే పనులు కావు మేడం, కాస్త సిగ్గుని దాటి రండి అని అంటాడు. నేను సిగ్గుపడితే ఏంటి, ఆ సిగ్గుని దూరం చేయడానికి మా ఆయన చేయాల్సినవన్నీ చేస్తాడు కదా అని అంటుంది.
మీ ఆయన చేతలు నువ్వింకా పూర్తిగా చూడలేదద్దు. మీ ఆయన నీకోసం చాలా నెమ్మదిగా ఉన్నాడు అని అంటాడు. అద్దు ఆ మాటలకు ఆశ్చర్యపోతూ, నిన్న రాత్రంతా నువ్వు నెమ్మదిగా ఉన్నావా అవ్వా, అసలు నువ్వున్న విధానాన్ని నెమ్మది అంటారా అని అంటుంది. అద్విక్ నవ్వేస్తాడు. మా ఆవిడకి బెడ్ మీద నేను బ్యాడ్ బాయ్లా ఉండడమే ఇష్టం. అందుకే నిన్న కాస్త జెంటిల్ మ్యాన్గా ఉన్నాను. కానీ ఒక్కోసారి బండి ట్రాక్ మీద పడితే ఎలా ఉంటుందో చూపిస్తాను అని అంటాడు. నేనెప్పుడూ అలా అనుకోలేదని అంటుంది అద్దు. నీ మనసులో ఉన్నది నేను చెప్పింది ఒకటే అని నాకు తెలుసు అద్దు, నువ్వు కవర్ చేయాలని చూడకు అని అంటాడు అద్విక్. నీతో మాట్లాడి నేను గెలవలేను బావా అని చిరుకోపంగా అంటుంది అద్దు. అద్విక్ కారు ఆపుతూ, మాటల్లో గెలవకపోతే చేతల్లో గెలవడానికి ట్రై చేయి అద్దు, నేను కావాలంటే కోచింగ్ ఇస్తానని ఆమె మొహం మీద పడ్డ ముంగురులను చెవి వెనక్కి పెడుతూ అంటాడు. అద్దు నువ్వు వద్దు, నీ హెల్ప్ వద్దు అని అతని సిగ్గుతో తోసేసి కార్ దిగి లోపలికి వెళ్తుంది. అద్విక్ ఆమెను చూసి నవ్వుకుంటాడు. దివి బావా అని మెల్లిగా అతని తల నిమురుతూ పిలుస్తుంది. ధీరజ్ ఆమె పక్కనున్న చైర్లో కూర్చొని బెడ్ మీద తలపెట్టుకొని పడుకొని ఉంటాడు. చైత్ర ఇంకా హర్ష అదే రూమ్లో ఉన్న బెడ్ మీద పడుకుంటారు. పిల్లలు పడుకున్నా కూడా దివికి నిద్ర పట్టడం లేదు. అందుకే తన ప్రియ సఖుడిని చూస్తూ ఉంది. ధీరజ్ పలకకపోవడంతో మళ్ళీ బావా అని పిలుస్తుంది దివి. ధీరజ్ అని నిద్రమత్తులో అంటాడు. దివి చిన్నగా నవ్వి అలసిపోయిన ధీరజ్ మొహాన్ని చూస్తూ, కష్టపడి నొప్పులోర్చుకొని కన్నది నేనైతే నీకు అలసటగా అనిపిస్తుందా అని మెల్లిగా అతని నుదురు మీద పడ్డ జుట్టుని వెనక్కి నెడుతూ అంటుంది. ధీరజ్ నిద్రలోనే ఆమె చేతిని తీసుకొని చెంప కింద ఆనించుకుంటాడు. నన్ను క్షమించు బేబీ, నిజంగా నిన్నంతా బాధ పెట్టాలని నేను ఎప్పుడు అనుకోలేదు, నన్ను క్షమించు బేబీ అని నిద్రలో అంటూ ఉంటాడు ధీరజ్. దివికి అతను ఏం మాట్లాడుతున్నాడు అనేది అర్థమయ్యి, మన గతాన్ని నేను మర్చిపోవడం కాదు బాబా, నువ్వు మర్చిపోవాలి, నువ్వు నీ గిల్టీ ఫీలింగ్ని వదిలేయాలి, అప్పుడే నాకు కూడా ప్రశాంతంగా ఉంటుందని అంటుంది. నన్ను వదలకు బేబీ, నువ్వు లేకుండా నేను ఉండలేను, ప్లీజ్ నన్ను వదిలేయకని కలవరిస్తూ అంటాడు ధీరజ్. దివి అతని మాటలు విని, నేను ఎక్కడికి వెళ్ళను బాబా, జీవితాంతం నీతోనే ఉంటానని మెల్లిగా అంటుంది. ధీరజ్ అని నిద్రలోనే నవ్వుతాడు. దివి అతని నవ్వు చూసి, నేను కడుపుతో ఉన్న క్షణం నుండి నువ్వు నిద్రలేనప్పుడు ఎన్నో గడిపావు అని నాకు తెలుసు బావా, నా కోసం నాకన్నా ఎక్కువ శ్రమ నువ్వే పడ్డావు, నాకు నేను కోరుకున్న ప్రతిదీ అందేలా చేశావు, చిన్న చిన్న అలకలు తీర్చావు, నన్ను ఎంతో బుజ్జగించావు, బేబీ బేబీ అని నన్ను చిన్నపిల్లని చేశావు, ఇలా నా కోసం ఎన్నో చేసి నా లైఫ్లో మళ్ళీ కలర్స్ తెచ్చినందుకు thanks బావా, thank you so much and I hate you so much my dear husband అని అంటుంది. దివి అలా మాట్లాడుతుండగానే పెద్ద బాబు కేర్మంటూ రాఘవ్ అందుకొని నిద్రలేస్తాడు. అతని సౌండ్కి గాఢ నిద్రలో ఉన్న ధీరజ్ ఊ అని అంటూ నిద్రలేస్తాడు. దివి బాబుని అందుకోవాలని చూస్తుంది. ఏమైంది బేబీ అని కళ్ళు నలుపుకుంటూ అడుగుతాడు. నాకేం కాలేదు కానీ నీ కొడుకు ఆకలినట్టుంది, ఏడుస్తున్నాడు, వాణ్ణి నాకు ఇస్తే పాలు పడతానంటుంది దివి. ధీరజ్ హా అని బాబుని ఎత్తుకొని, ఎందుకన్నా అలా ఏడుస్తున్నావు, అలా ఏడవకూడదు, నీకు ఆకలవుతుందా, అమ్మ పాలిస్తుంది కానీ నువ్వు ఏడవకని బుజ్జగిస్తూ దివికి అందిస్తాడు. వాళ్ళకి వచ్చిందే ఏడుపు భాష, ఇంకా అలా కూడా చెప్పొద్దంటే ఇంకెలా చెప్తారని అంటూ బాబుకి పాలు పడుతుంది దివి. బేబీ నేను ఇక్కడే ఉన్నానే, కాస్త కప్పుకో అని అంటాడు. దివి చిన్నగా నవ్వి, ఇప్పుడు ఏం లేకుండా నీ ముందు నిలబడినా కూడా నువ్వు నన్ను తప్పుగా చూడవని నాకు తెలుసు బావా అని అంటుంది. నువ్వంత నమ్మకం పెట్టుకోవడం మంచిది కాదు, ముందే నేను మగాణ్ణి, కంట్రోల్ తప్పితే అంతే అని అంటాడు. దివి నవ్వుకొని అలానే ఉండి బాబుకి పాలు పడుతూ అలానే నిద్రపోతుంది. ధీరజ్ ఆమెను కాసేపు అలానే చూసి ఉఫ్ అని భారంగా ఊపిరి వదిలి పడుకున్న బాబుని దివికి డిస్టర్బెన్స్ అవ్వకుండా పక్కకి జరుపుతాడు. మిగతా వాళ్ళు కూడా ఒకరి తర్వాత ఒకరు లేస్తుంటే దివిని లేపకుండా అతనికి అయినంత వరకు చూసుకుంటాడు. టూ డేస్ తర్వాత దివిని డిశ్చార్జ్ చేశారు. ఈ రెండు రోజులు ధీరజ్ దివిని జాగ్రత్తగా చూసుకున్నాడు. తనకి ఏ ఇబ్బంది కలగకుండా చూసుకోవడానికి ట్రై చేశాడు. చైత్ర ఇంకా హర్ష కూడా హాస్పిటల్లోనే ఉండి తనకి సహాయంగా ఉన్నారు. హాస్పిటల్ నుంచి కార్ వరకు పిల్లల్ని పెద్దవాళ్ళు తీసుకుంటే దివిని నడిపించకుండా అతన్ని చేతుల్లో ఎత్తుకున్నాడు. బావా నేను నడవగలనని మెల్లిగా అంది దివి. నా పెళ్ళాం నాకేం బరువు కాదని అంటాడు ధీరజ్. అందరూ మనల్నే చూస్తున్నారు బావా, నాకెలానో ఉంది అని అతని షర్ట్లో మొహం దాచుకొని అంటుంది దివి. ధీరజ్ నవ్వి, అయితే వాళ్ళని చూడకు, నన్ను చూడు, నేనేం అనుకోనని అంటాడు. దివి నవ్వుతూ అతని మెడ చుట్టూ హారంలా చేతుల్ని వేసి అందరి కళ్ళు మన మీదనే ఉంటే దిష్టి తాకుతుందేమో అని అంటుంది. ధీరజ్ దివిని కారులో కూర్చోపెట్టి అతని ముక్కుతో ఆమె ముక్కుని రాస్తూ, ఇంటికి వెళ్ళాక ముందు మనకే దిష్టి తీయమని చెబుతానులే అని అంటాడు ధీరజ్. దివి సరిగ్గా కూర్చుంటూ బ్లష్ అవుతూ అని అంటుంది. ధీరజ్ అటువైపు నుండి వేరే దగ్గరికి వెళ్ళాడు. ధీరజ్ గుండెల మీద తలపెట్టి, బావా అమ్మ నన్ను ఇంటికి తీసుకువెళ్తాను అని అంటే ఎందుకు వద్దన్నావని అడుగుతుంది దివి. ధీరజ్ ఆమె నుదుటి మీద ముద్దు పెట్టి అతని ఒడిలో ఉన్న పాపని అపురూపంగా చూసుకుంటూ, నా బేబీని ఎక్కడికి పంపించడం నాకు ఇష్టం లేదని అంటాడు. దివి ధీరజ్ ఒడిలో ఉన్న పాప వైపే చూస్తూ, అప్పుడే నాకన్నా పాపే ఎక్కువైపోయిందా నీకు అని అంటూ జలసీ ఫీల్ అవుతూ అంటుంది. ధీరజ్ నవ్వి ఊరుకుంటాడు. దివి మూతి ముడుచుకొని I hate you అని అంటుంది. Dheeraj I hate you too baby అని నవ్వుతాడు. నేను నిజంగానే హేట్ you అని అంటుంది. ధీరజ్ సరే అని అంటాడు. దివికి అతను అలా సీరియస్గా మాట్లాడుతున్నా కూడా జోక్గా తీసుకుంటుంటే కోపం వచ్చి, పో నీతో మాట్లాడను, నువ్వు నా మాటలు సీరియస్గా తీసుకోవడం లేదని చెప్పి అతనికి దూరం జరుగుతుంది దివి. ధీరజ్ ఆమె చేష్టలు చూసి నవ్వుకుంటూ ఆమె భుజం చుట్టూ చెయ్యి వేసి తనని దగ్గరికి లాక్కొని, మాట్లాడకు కానీ మన పాపం చూడు మనల్ని ఎలా చూస్తుందో అని అంటాడు. దివి అతని ఒడిలో ఉన్న పాప వైపే చూస్తుంది. పాప ధీరజ్ వైపే చూస్తూ ఉండడం చూసి, ఓయ్ నువ్వు మా ఆయన్ని దొంగతనం చేయాలని చూడకు, మా ఆయనకి ఫస్ట్ నేనే, నా తర్వాతే నువ్వైనా మీ అన్నయ్యలు అయినా నీ జెలస్ ఫీల్ అవుతూ చెప్తుంది దివి. ధీరజ్ తన మాటలకి నవ్వేస్తూ అది నిజంలే అని అంటాడు. అసలు మీకు బుద్ధుందా అని కోపంగా చూస్తూ అడుగుతుంది మను. బుద్ధి ఉంటే నేను నిన్నెందుకు పెళ్లి చేసుకుంటాను మను అని అంటాడు మధు.
అంతలా ఫీల్ అవ్వడం ఎందుకు, విడాకులు ఇచ్చేస్తాను తీసుకోండి అని మను అంటుంది కాస్త కోపంగా. అంత అదృష్టం కూడానా అని అంటాడు మధు. కార్ ఇటు నుంచి ఇటే లాయర్ దగ్గరికి పోనివ్వండి, ఆ అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది అని అంటుంది మను. అది నన్ను వరించడం ఈ జన్మలో కాదని చెప్పేసేయ్, ఎందుకంటే నా భార్య అంటే నాకు ప్రాణమని నవ్వుతూ అతని గుండెల మీద చెయ్యి వేసుకుని చెప్తాడు మధు. మను ఆ మాటకి నిజంగా అంత ప్రేమనే ఉంటే నోటి నుండి విడిపోతాను అనే మాట సరదా కూడా రాదు అని అంటుంది మను. నేను మాట వరుసకు కూడా ఆ మాట ఇంతవరకు అనలేదు, నువ్వే ఊరికూరికే అంటుంటావు అని అంటాడు మధు. ఏంటి దబాయిస్తున్నారా నన్ను అని అడిగింది మను. నిజాలు చెప్తే ఇలానే ఉంటాయని అంటాడు మధు. సరేలేండి, ఇంకోసారి ఇలా చెప్పను, మీరు కూడా నన్ను చేసుకున్నందుకు ఫీల్ అవ్వడం మానేయండి అని అంటుంది మను. ఏరి కోరి పెళ్లి చేసుకున్నాను, నేను ఫీల్ అవ్వను కానీ నువ్వే ఫీల్ అయ్యేలా చేస్తావని అంటాడు మను ఆ మాటకి. అయితే కాస్త పెళ్ళాన్ని ప్రేమగా చూసుకోవడం నేర్చుకోండి, అప్పుడు మీరు తను ఇద్దరు ఫీల్ అవ్వాల్సిన అవసరం ఉండదని అంటుంది మధు నవ్వేస్తూ. ప్రేమ నాకు తన మీద చాలానే ఉంది కానీ అది చూపిస్తానంటే తన్నే వద్దంటుందని అంటాడు మధు. మను ఏంటి అన్నట్టు చూస్తుంది. తను ఒప్పుకుంటే ఈరోజు రాత్రంతా తనకి ప్రేమను చూపిస్తూనే ఉంటానని కొంటెగా చూస్తూ అంటాడు మధు. మనుకు అతను చెప్పింది అర్థమై మిమ్మల్ని అని అంటూ అతన్ని కొడుతూ ఉంటుంది. ఏయ్ మను, నేను డ్రైవ్ చేస్తున్నానని అనగానే అతనికి దూరం జరిగి తన సిగ్గుని దాచుకోలేక మొహాన్ని రెండు చేతులతో మూసుకుంటుంది. మధు తన చేష్టలకి నవ్వి ఆమె తల చిన్నగా నిమిరి కార్ డ్రైవ్ చేయడంలో మునిగిపోయాడు. ఏం చేస్తున్నావు బావా, వదులు నన్ను అని అతని కౌగిలి నుంచి దూరం జరగడానికి ట్రై చేస్తూ అంటుంది అద్దు. ఇప్పుడే కదా మొదలు పెట్టాను, అప్పుడే వదులు అని అంటావేంటే అని ఆమె మెడ మీద ముద్దుల వర్షం కురిపిస్తూ హస్కీగా అడుగుతాడు అద్విక్. బావా నువ్వలా చేస్తూ ఉంటే నాకు ఊపిరి ఆడడం లేదని అతని ముద్దులకు పరవశిస్తూ అంటుంది అద్దు. అద్విక్ అవునా, అయితే ఊపిరి అందివ్వాల్సిందే నీకు అని అంటూ అద్దుని అమాంతం తన వైపుకు తిప్పుకుంటాడు. అతను సడన్గా అలా తిప్పేసరికి కంగారుగా ఇంకా అయోమయంగా అతని వైపే చూస్తుంది అద్దు. అద్విక్ ఊపిరి నేను అందిస్తాను అని అంటూ ఒకసారిగా ఆమె పెదాలను అందుకుంటాడు. అద్దు ఊ అని మాట్లాడలేక మెల్లిగా మూలుగులు విడుస్తుంది. అతని భుజం దగ్గర చేతులతో అతని షర్ట్ని నలుపుతూ ఉంటుంది. అతను ముద్దులో గాఢతను పెంచే కొద్దీ అతన్ని రక్కే ప్రయత్నం చేస్తుంటుంది. అతను ఆమె ఇచ్చే నొప్పిని భరిస్తూ ఆమె అధరామృతాన్ని జురుకునే పనిలో పడతాడు. పది నిమిషాల వరకు ఆ ముగ్గు అలానే కొనసాగిస్తూ ఉంటుంది. ఆమెకు అతను పెట్టే ముద్దు వల్ల శ్వాస తీసుకోవడం మరింత కష్టమవుతుంటే ఊ అంటూ అతని భుజాల దగ్గర పట్టుకొని నెట్టడానికి ట్రై చేస్తుంటుంది. అద్విక్ ఆమె నుంచి ఇంచు కూడా జరగకుండా ఇంకా ఇంకా తనని అతనికి అదుముకుంటాడు. గోర్లతో గట్టిగా గిచ్చుతుంటే ఆమె పెదవిని మెల్లిగా కొరుకుతూ దూరం జరుగుతాడు అద్విక్. అద్దు అతను వదిలిన వెంటనే రొప్పుతూ భారంగా ఊపిరి తీసుకుంటూ ఉంటుంది. ఆమె పెదాలు మంట పుడుతుంటే మెల్లిగా టచ్ చేసుకుంటూ ఉంటుంది. తన చేతికి రక్తం అంటడం చూసి బావా ఏంటి తన ఆయాసపడుతూ అడుగుతుంది. ఆమె ప్రశ్నకి సమాధానం చెప్పకుండా ఆమెని కౌగిలించుకొని బెడ్ దగ్గరికి నడిపిస్తాడు అద్విక్. బావా అని అంటూ తన మాట పూర్తయ్యేలోపే అద్దుతో సహా బెడ్ మీద పడిపోయి ఆమె పెదాల మీద మాట్లాడకూడదన్నట్టుగా వేలు పెడతాడు. సారీ అద్దు, నీకు ఇంకా పెయిన్గా ఉందని నాకు తెలుసు, కానీ నీకు దూరంగా ఉండడం నా వల్ల కావడం లేదే. ముందు అంటే ఇదంతా ఎలా ఉంటుందో ఎక్స్పీరియన్స్ లేక ఎలాగోలా నీకు దూరంగా ఉన్నాను, కానీ ఇప్పుడు రుచి తెలిసింది కదా, అసలు దూరంగా ఉండలేకపోతున్నానని హస్కీగా ఇంకా ప్రేమగా చూస్తూ అంటాడు అద్విక్. అద్దు అతని కళ్ళల్లో కనిపించే ప్రేమని చూసి మెల్లిగా ఆమె పెదాల మీద ఉన్న అతని చేతిని తప్పించి, నువ్వు నన్ను తెలిసి తెలిసి హర్ట్ చేయవని నాకు తెలుసు బాబా, ఇలా నీ కళ్ళల్లో అంతులేని ప్రేమ కనిపిస్తుంటే నిన్ను దూరంగా ఉండమని ఎలా చెప్పను బాబా అని మెల్లిగా కళ్ళు వాల్చేస్తూ అంటుంది. అయితే నీకు ఓకేనా అని అడుగుతాడు అద్విక్. అని సిగ్గుపడుతూ తల ఊపుతూ అతని పెదవులు ఆమె పెదవులతో క్షణం పాటు ఏకం చేస్తుంది. అద్విక్ నవ్వుతూ ఆమెకు దూరం జరిగి అతని షర్ట్ తీసేసి ఆమె మీదకి పూర్తిగా ఒరిగిపోయి ఆమెను ఆక్రమించుకునే పనిలో పడతాడు. ఇప్పుడు తర్వాత వచ్చే పార్టిసిపెంట్ మిసెస్ మనస్విని అని మైక్లో అనౌన్స్మెంట్ విని కంగారుగా మధు వైపు చూస్తుంది మను. నాకు తెలుసు నువ్వు the best ఇవ్వగలవు అని, సో కంగారు పడకుండా వెళ్ళు, నేను స్టేజ్ ముందు నిలబడి నిన్ను చూస్తూ ఉంటాను అని అంటాడు మను. అలాగే అని తల ఊపుతుంది మధు. ఆల్ the best, ఇంకా వెళ్ళు అని చెప్పి తనని ఎంకరేజ్ చేసి బ్యాక్ స్టేజ్ నుంచి ముందుకొచ్చి స్టేజ్ ముందర ఉన్న చైర్లో కూర్చుంటాడు మను. ఒకసారి కళ్ళు మూసుకొని గట్టిగా ఊపిరి తీసుకొని you can do it Manu, you can do it అని తనకి తాను ధైర్యం చెప్పుకొని ర్యాంప్ మీదకి నడవడానికి వెళ్తుంది. ర్యాంప్ మీదకి ఎంటర్ అవ్వగానే తనకి ఎందుకో చాలా టెన్షన్గా అనిపిస్తుంది. తను ఎన్నోసార్లు ర్యాంప్ మీద వాక్ చేసింది, కానీ ఇలా మోడల్గా పార్టిసిపేట్ ఎప్పుడూ చేయలేదు. సరదాకి చేసింది కానీ సీరియస్గా కెరియర్ అని అనుకోలేదు. అందుకే తనకి కాస్త నెర్వస్గా అనిపించేసరికి స్టేజ్ ముందు ఉన్న మధు వైపే చూసింది. మధు తనని నవ్వుతూ చూస్తూ రెడ్ హ్యాండ్స్తో థమ్స్అప్ చూపిస్తాడు. మను చిన్నగా నవ్వి ధైర్యం అంతా కూడా కూడగట్టుకొని గట్టిగా శ్వాస పీల్చుకొని ర్యాంప్ మీద నడుస్తుంది. తను నడుస్తున్నప్పుడు అతను తననే చూస్తూ ఉంటాడు. లవ్లీ అని నవ్వుతూ తనని చూసి మనసులో అనుకుంటాడు మధు. గ్రేస్ఫుల్గా వాక్ చేస్తున్న మనుని అందరూ చప్పట్లు కొడుతూ ఉంటారు. మను ఆ చప్పట్లు విని హ్యాపీగా ఫీల్ అవుతూ ఇంకా అందంగా వాక్ చేసి అందరికీ నమస్కారం చేసి బ్యాక్ వాక్ చేసి వెళ్ళిపోతుంది. అలా ఒకరి తర్వాత ఒకరు అయిపోయాక కాంపిటీషన్ యొక్క అనౌన్స్మెంట్ని చేస్తారు. అక్కడికి వచ్చిన అందరూ మోడల్స్ కూడా చాలా గ్రేస్ఫుల్గా వాక్ చేశారు. బట్ కానీ ఒకరు మాత్రం చాలా కాన్ఫిడెంట్ ఇంకా బోల్డ్నెస్తో వాక్ చేశారు. ఒక మోడల్ ఉండాల్సిన ముఖ్య లక్షణం అదే. అందుకే ఒకే ఒక కారణం చేత తనని విన్నర్గా అనౌన్స్ చేస్తున్నాం. So the winner is Missus Manaswini అని ఒక్కసారిగా అనౌన్స్ చేస్తారు. తను విన్ అవ్వదు అని అనుకున్న కాంపిటీషన్కి తనే విన్నర్ అని అనౌన్స్మెంట్ రావడం విని హ్యాపీగా ఫీల్ అవుతూ తన పక్కన ఉన్న మధుని గట్టిగా హక్ చేసుకొని ముద్దు పెడుతుంది మను. తన హ్యాపీనెస్ని చూసి అతను ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతూ ఎక్కడో మూల ఇది నీకు ఇష్టం లేదేమో అని అనిపించింది, నా కోసమే నాకు ఇష్టం కాబట్టి చేస్తున్నావని అనుకున్నాను, కానీ ఇప్పుడు నీ హ్యాపీనెస్ చూసి ఆ చిన్న డౌట్ కూడా పోయిందని మనసులో హ్యాపీగా ఫీల్ అవుతాడు మధు. కథ ఇంకా ఉంది. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి.